బ్రాంచ్ సెక్రటరీ రవణ గారికి, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు తిరుపతన్న గారికి విప్లవ వందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ అనుబంధ సంఘంలో దాదాపు ఏఐఎస్ఎఫ్ 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి పనిచేస్తూ, ఈరోజు పార్టీలో పనిచేస్తూ, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల్లో ఎక్కడైనా ఎవరికైనా నిరుపేదలు ఉన్నా మన వంతు సాయం చేస్తూ, అదేవిధంగా అనాథలకు మనకు రామగుండం సబితా ఆశ్రమం ఉంది, అక్కడ అందరూ అనాథ పిల్లలే, వాళ్ళందరికీ కూడా మన వంతు సాయం చేస్తూ, అదేవిధంగా పార్టీ పరంగా ఎక్కడైతే నిరుపేదలు ఏదైతే బిలో పావర్టీకి చెందినటువంటి ప్రజలు ఉంటే వారికి ఏమైనా ఇబ్బంది ఉంటే మన వంతుగా మనం పోరాటాలు చేస్తూ వారికి అనేకమైనటువంటి సమస్యలు ఉంటే వాటిని పరిష్కారం చేస్తున్న తరుణంలో ఇవన్నిటినీ కూడా గుర్తించి మరి మొన్న డిసెంబర్ 15న దేశ రాజధానిలో ఢిల్లీలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అవార్డు రావడం, దీనికి ఈ ప్రాంత ప్రజలు పక్షాన పూర్తి సహకారంతో ఆ అవార్డును అందుకోవడం జరుగుతూ ఉన్నది, జరిగింది. అందులో భాగంగా నేను ఢిల్లీ పోయి వస్తూ ఉంటేనే తిరుపతన్న ఫోన్ చేసి, తమ్ముడు మనం మన కార్మికుల సమక్షంలో ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేస్తాం, ఖచ్చితంగా రావాలని దాదాపు 2 రోజుల నుంచి చెప్తే నేనే లోకల్లో లేను. ఈరోజు అన్న టైం తీసుకొని మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమం చేపట్టడం నిజంగా శుభ పరిణామం. ఎప్పటికీ మీకు అందుబాటులో ఉండి మీకు ఏమైనా సమస్యలున్నా నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.